అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సేలం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, సేలం కాటన్ చీరలు అండి. ఇవి ప్యూర్ కాటన్ అండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇది మనకి చీర వస్తుందండి. చూడండి, చాలా బాగుంటుందండి డిజైన్. ఇది ఈ విధంగా డిజైన్ వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా పళ్ళు వస్తుందండి. పళ్ళు మనకి చీర అండి. ఇవన్నీ కూడా మీకు కాటను చీరలండి. ఇవి ప్యూర్ కాటన్ అండి. నేను ఎప్పట్లాగానే ఒకటి ఒకటి చూపిస్తానండి. మీకు అంకెలు కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తానండి. చీర డిజైన్ చూడండి. నచ్చిన డిజైన్ మీకు మాకు వాట్సాప్ నెంబర్కి మీరు పంపిస్తే చీర ఉందా లేదన్నది మీకు చెప్తామండి. ఉంటే కనుక ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. చూడండి, ఇది ఎంత బాగుంది డిజైన్ అండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ మీకు చీర పంపిస్తామండి. మనకి చీర ఈ విధంగా ఉంటే మనకి పళ్ళు ఈ విధంగా ఉన్నదండి. చూడండి, ఈ విధంగా ఉందండి. కలర్స్ మాత్రం మీరే ఎన్నుకోండి, ఎందుకంటే ఇవి తెలియట్లేదండి కలర్స్. ఇది గ్రీన్ అండి షేడు. చూడండి, ఇది ఎంత బాగుందండి డిజైన్. మనకి లోపల డిజైన్ మంచి రిచ్ లుక్ వచ్చిందండి. ఇది ఈ విధంగా ఉంటుందండి. మనకి కాటన్ కాబట్టి అన్ని చీరలు కూడా చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు చూపించే చీరలో ప్రతి చీరకి కూడా జాకెట్లు అయితే ఉండవండి. ఇది మీరు గమనించుకోవాలండి ఎప్పటి వరకు ఎప్పట్లాగానే. చూడండి, ఏ చీరకి కూడా మనకి బ్లౌజులు రావండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి. చీర ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఇది బ్లూ కలర్లో వచ్చిందండి. సో చాలా బాగుందండి కలరు. ఇవన్నీ కూడా జామ్దాని స్టైల్లో ఉంటాయండి చీరలు. ప్యూర్ కాటన్ అండి. చూడండి, మనకి ద్రాక్ష పోదండి. ఇది డిజైన్ చాలా బాగుందండి డిజైన్.
అంచు కూడా మనకి బాగా చక్కగా ఇచ్చాడండి. ప్రతి చీరకి కూడా అంచు ఉంటుందండి, డిజైన్ ఉంటుందండి. మీకు ప్యూర్ కాటన్ అండి ఇది. ఇక నుంచి అన్ని కాటన్ చీరలు ఎక్కువ వస్తాయండి మన దగ్గరికి. ఈ ఐటెం కూడా వస్తున్నాయండి ఇప్పుడు. చాలా రోజులు అయిందండి మనకు వచ్చి డిజైన్స్, మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినాయండి. చూడండి, మీకు చెట్లు ఇచ్చాడండి. మనకి చిన్న బుటా డిజైన్ ఇచ్చాడండి. చీర అయితే చాలా చాలా బాగుందండి. ఇది చీర 1400 రూపాయలండి. ఎప్పటిలాగానే ఫ్రీ షిప్పింగ్ అండి. గ్రీన్ చీర అండి ఇది, డార్క్ గ్రీన్ అండి ఇది. అన్ని కలనేతలు ఉంటాయి కాబట్టి మనకి ఇలా అనిపిస్తుందండి చీరలో. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఆల్ ఓవర్. మనకి పళ్ళు ఈ విధంగా వస్తుందండి. నేను ప్రతి చీరకి అంకెలు వేస్తానండి. మీరు అంకెలు చూసుకుని మాకు మెసేజ్ పంపిస్తే సరిపోతుందండి. మీకు వెంటనే రిప్లై ఇస్తామండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఇది చీర బుటా అండి. చీర మొత్తం చూద్దామండి. చూడండి, ఈ విధంగా వచ్చిందండి చీర. ఇది గ్రీన్ షేడ్ ఉన్నదండి మనకి, లైట్ లక్స్ గ్రీన్ టైప్లో ఉందండి. మన పళ్ళు ఈ విధంగా ఇచ్చిందండి. చీరలన్నీ మంచి క్వాలిటీగా ఉంటాయండి. ఇంకా హ్యాండ్లూమ్ చీరలు కూడా వస్తాయండి. ఇవైతే సేలం కాటన్ చీరలు అండి. ఇవి త్వరలో అన్ని రకాలు కూడా వస్తాయండి మన దగ్గరికి. చూడండి, ఇది బిస్కెట్ కలర్ అండి. ఇది చిన్న బుట్ట ఇచ్చాడండి. మన కలర్ కూడా మంచి చాలా బాగుందండి. ఇది కూడా చూడండి, చాలా నీట్గా ఉందండి చీర. మనకి పళ్ళు ఈ విధంగా ఉందండి. పళ్ళు ఈ విధంగా ఉందండి.
నేను ప్రతి చీర కూడా మీకు నచ్చిన చీర నాకు చెప్తే మీకు ఫోటో పెడతానండి. ఆ ఫోటో బట్టి మీకు నచ్చితే కనుక మీరు తీసుకోండి చీరలు. చూడండి, ఇది గ్రీన్ అండి, లక్స్ గ్రీన్ అండి ఇది. చూడండి, ఇది మంచి డిజైన్ అండి. ఇది ద్రాక్ష తోట టైప్లో ఉంటుందండి డిజైన్. ఆకులు కూడా అలా వచ్చినాయండి ఇవి. చూడండి, ఇది మనకి అన్ని డిజైన్ల లాగానే వస్తున్నాయండి అన్ని చీరలోనూ. మీకు దీంట్లో కలర్స్ కూడా ఉంటాయండి, మంచి మంచి కలర్స్ అన్నీ. చూడండి, ఇవన్నీ సేలం కాటన్ అండి. ఇవన్నీ కూడాను ప్యూర్ కాటన్ అండి. కలనేత వచ్చిందండి. ఇది బ్లూ ఇలాగ మిక్స్ కలర్ వచ్చిందండి. బాల్స్ డిజైన్స్ వచ్చినాయండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. బ్లూ కలర్ అండి ఇది, ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇది. చూడండి, డిజైన్ చాలా చక్కగా ఉందండి. చీరలన్నీ ఈ విధంగా ఉంటాయండి. మీకు ఎప్పటిలాగే నేను మీకు ప్రతి చీర కూడా ఫోటో పెడతానండి. నచ్చిన చీర మీరు ఎన్నుకుంటేనే. చీర మనకి 1400 రూపాయలు పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వారు మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే మీకు ఫోటోలు పంపిస్తామండి. చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. జై హింద్, నమస్తే.